Hi hello guys, welcome to village lifestyle YouTube channel. Guys, ఈరోజు అయితే టాపిక్ ఏంటో మీకు thumbnail చూస్తేనే అర్థమై ఉంటుంది. ఈరోజు అయితే మా ఊర్లో దహన సంస్కారాలు ఎలా చేస్తారో మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. గైస్, దానికంటే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. గైస్, ఇదేంటి తెలిసిన టాపికే మాట్లాడుతున్నాడు కదా అని అనుకోవద్దు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా ఉంటుంది కదా, అందుకనే మా ప్రాంతంలో ఎలా చేస్తారు అనేది మీతో షేర్ చేసుకోవాలనిపించింది. గైస్, ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఇదేంటబ్బా వీడియోస్ రూపంలో చేయకుండా ఇలా ఫ్యాక్ట్ వీడియోస్ లాగా చెప్తున్నాడు అని అనుకోవచ్చు మీరు. గైస్, ఇలా చేయడానికి గల రీజన్ ఏంటంటే, ఎవరైనా చనిపోతే వెళ్ళి అందులో వీడియో తీసి ఇవి అవి చేసామనుకో ఎలా అనుకుంటారు, తప్పుగా అనుకుంటారు కదా. అందుకనే అలా అనుకోకూడదని నాకు తెలిసిన టాపిక్ నేను కొన్ని నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొని మా ఇంట్లో వాళ్ళతో అడిగి తెలుసుకున్నాను. అప్పట్లో ఎలా చేసేవారు, ఇప్పటికీ అప్పట్లో ఉన్న ఆచారాలు ఇప్పటికీ ఉన్నాయా లేదా అని అవన్నీ అడిగేసి అయితే నేను మీతో షేర్ చేసుకోబోతాను. గైస్, వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా వన్ బై వన్ మీరు మ్యాటర్ వినండి. లేకపోతే స్కిప్ చేస్తే మాత్రం ఏం చెప్పాడు ముందు వెనక కొంచెం మ్యాటర్ కన్ఫ్యూజ్ అవుతారు. కాబట్టి స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఫ్రెండ్స్, మా ఊర్లో ఎవరైనా ఒక వ్యక్తి చనిపోతే ఏం చేస్తారో తెలుసా? మా ఊర్లో ఎవరైనా వ్యక్తి చనిపోతే ముందుగా అయితే మా ఊర్లో ఒక అతను ఉంటారనమాట, బారిక అని. అతను ఊర్లో ఏ ఇన్ఫర్మేషన్స్ అయినా, ఏదైనా చిన్న ఇన్సిడెంట్ అయినా సరే అతను ఊర్లో వాళ్ళందరికీ అయితే ఇన్ఫామ్ చేస్తూ ఉంటాడనమాట. ఎవరైనా వ్యక్తి చనిపోతే అతనైతే ఊర్లోనే గట్టిగా అరుస్తూ చెప్తాడనమాట. అలా చెప్పడం వల్ల ఊర్లో అందరికి తెలిసి వాళ్ళు ఏదైనా పనులు చేసుకుంటున్నారనుకో, ఆ పనులు చేసుకోవడం ఆపేస్తారు. ఇంకా ఏదైనా ముఖ్యమైన పని ఉన్నా సరే చేయకూడదు ఆ రోజు. అంతే, మా ఆచారాల ప్రకారం ఎవరైనా చనిపోతే ఆ రోజు నుంచి వర్క్ చేయకూడదు, అదే ఆపేయాలి అక్కడితో పని. గైస్, అలా ఆపేసి ఎక్కడైతే వ్యక్తి చనిపోయారో ఆ ఇంటికైతే వెళ్ళి అందులో ఆ రోజంతా అక్కడే ఉంటారనమాట. ఇంకా చనిపోయారు కదా, తర్వాత అయితే వెంటనే చనిపోయిన వ్యక్తుల యొక్క బంధువులకైతే ఇన్ఫామ్ చేస్తారు, ఇలా చనిపోయారు పలానా మీ వ్యక్తి అనుకొని చెప్తే వాళ్ళు వచ్చేంత వరకు అయితే ఎటువంటి కార్యక్రమాలు అయితే జరపరు, ఏదైనా వాళ్ళు వచ్చాకే చేస్తారు. గైస్, మా ఊర్లో ఇదొక ప్రత్యేకంగా చేస్తారనమాట. ప్రత్యేకం అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒకలా చేస్తారు కదా, మా దగ్గర అలా అని కాదు, అందరిలాగా చేస్తారు కొంచెం. కాకపోతే చిన్న చిన్న వేరియేషన్స్ డిఫరెంట్గా ఉంటాయి. బంధువులు ఎప్పుడైతే వస్తారో ఆ బంధువుల చేతుల మీదుగా ఆ చనిపోయిన వ్యక్తికి అయితే ఫేస్ మీద పసుపు రాయడం, ఇంకా బియ్యం ఉంటుంది కదా, బియ్యం నుదుటి మీద పెట్టడం, అలాగే రూపాయి బిళ్ళ పెట్టడం, అలా చేసి వాళ్ళు పట్టు వస్త్రాలు కొన్ని అతని దగ్గర పెడతారు. అలాగే అతను వేసుకున్న బట్టలన్నీ మంచం దగ్గర కట్టేసి ఒక తాడుతో గట్టి కట్టేసి ఫేసు గట్రా ఇవేటి కనబడకుండా కట్టేసి వాళ్ళకి ఇష్టమైన వ్యక్తులు కానీ లేకపోతే మతం కులంతో సంబంధం లేకుండా ఆ శవాన్ని అయితే మోసుకెళ్తారు. అలా మోసుకెళ్ళి ఓన్లీ అబ్బాయిలు మాత్రమే శ్మశానానికి వెళ్తారు. పూడ్చిపెట్టేసి వచ్చేస్తారు కదా. పూడ్చిపెట్టడం కూడా ఎలా పూడ్చిపెడతారు తెలుసా? ముందైతే గొయ్యి తవ్వేసి పూడ్చిపెట్టేస్తారు. తర్వాత దాని మీద పెద్ద పెద్ద రాళ్ళు వేసి దాని మీద కర్రలు పెట్టేసి దాని మీద మంట పెట్టేసి అలాగ వచ్చేస్తారనమాట. అలా ఎందుకు చేస్తారో నాకైతే ఇప్పటిదాకా తెలియదు గైస్. అలాగే శ్మశానానికి వెళ్తారు కదా, ఎవరైతే శ్మశానానికి వెళ్ళారో వాళ్ళైతే తప్పకుండా తలస్నానం, కాళ్ళు చేతులు కడుక్కోవడం వంటివి అయితే చేస్తారు. అలా ఎందుకో తెలుసా? మా ప్రాంతీయవాసులు అయితే చాలా గట్టిగా బలంగా నమ్ముతారనమాట. అలా చేయకపోతే చనిపోయిన వ్యక్తి మన వెనకాలే వస్తాడనో, లేకపోతే మన వెనక దయ్యాలు వస్తాయి, స్నానం చేస్తే పోతాయి అనుకుని మా విలేజర్స్ యొక్క గట్టి మూడు నమ్మకం అనమాట. అందుకనే అలా చేస్తారు, తప్పకుండా చేయాలి అలాగా. ఆ తర్వాత వచ్చిన తర్వాత అయితే ఆ రోజు నైట్ అయితే వాళ్ళతో స్టే చేయడానికి అయితే వెళ్తారు. అలా ఎందుకు స్టే చేయడానికి వెళ్తారో తెలుసా? వాళ్ళు ఒంటరిగా ఫీల్ అవ్వకూడదని, వాళ్ళు మనిషి ఒక వ్యక్తిని కోల్పోయాము అని బాధపడకూడదు అనేసి అయితే అలా వాళ్ళతో స్టే చేయడానికి అలాగా మ్యాక్సిమం ఒక 3 డేస్ వరకు అయితే వెళ్తారు. 3 డేస్ నైట్ అయితే వాళ్ళతో స్పెండ్ చేస్తారనమాట. అలా స్పెండ్ చేస్తే వాళ్ళు కొన్ని బాధలైన ఉన్న 3 డేస్ అయినా ఎంతో కొంత రిలీఫ్, మైండ్ రిలీఫ్ అవుతుంది అనేసి అలా అయితే వెళ్తారనమాట. 3 డేస్ తర్వాత యథావిధిగా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు.
ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. మా గిరిజన ప్రాంతాల్లో ఏ విధంగా దహన సంస్కారాలు చేస్తారో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. మీ ఊర్లో లాగే రొటీన్గా ఉందా లేక డిఫరెంట్గా ఉందో చెప్పండి. గైస్, ఎవరైనా కొత్త వాళ్ళు నా ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు అయితే చాలా మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాం. Thanks for watching. Bye bye.